ఈ మధ్యలో చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము వ్యాపారం చేస్తున్నాం, వృత్తి వ్యాపారాదుల్లో చాలా డబ్బుని పెట్టాం, సో వీటన్నింటిలో కూడా మాకు ఫుల్ సక్సెస్ రావాలి, అంటే ఏది పట్టుకుంటే అదల్లా బంగారం అవ్వాలి, ఏది ఎందులో మేము కాలు పెడితే అదల్లా మాకు సక్సెస్ తీసుకురావాలి, ఇప్పటికే మేము చాలా టైం డిలే అయిపోయింది అని చాలా సంకల్పాలు చేస్తూ ఉంటారు. పట్టిందల్లా ముందు బంగారం అయిపోవాలి, అదో పెద్ద సంకల్పం ప్రతి వాళ్ళకి కూడా. పట్టిందల్లా బంగారము అవ్వాలి అంటే మొట్టమొదటి మనిషి నేర్చుకోవాల్సింది ఏమిటంటే దానగుణం. ఆ దాన గుణాన్ని ఎంత చేస్తారో, ఏ చేతితో అయితే 10 మందికి అన్నం పెడుతూ ఉంటారో, ఏ చేతితో అయితే 10 మందికి కావాల్సినటువంటి అవసరాలు తీరుస్తూ ఉంటామో, అలా అవసరాలు తీర్చి ఆకలి తీర్చి ఇలా గడిచిపోతూ ఉంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా స్టెబిలిటీ వస్తే కదండి అవన్నీ చేసేది. అవి రాకుండా దానికోసం విజయం కోసం ఆగుతూనే ఆ విజయం వచ్చే లోపల మళ్ళీ ఇలాంటివన్నీ చేయడం అంటే కాస్త మాకు కష్టమవుతుంది కదా, వచ్చిన తర్వాత చేయొచ్చు కదా అని చాలామంది మళ్ళీ ఇంకొక ప్రశ్న కింద అడుగుతూ ఉంటారు. ఇందులో రహస్యం ఏమిటంటే నీకున్న దానిలో నువ్వు ఇవ్వగలిగిన దానిలో సగం మాత్రమే దానం చేస్తూ ఉండు. ఇప్పుడు నువ్వు ఒక ఇడ్లీ తింటున్నావు, లేదా ఇవాళ నువ్వు ఇంట్లో కడుపు నిండుగా అన్నం తిన్నావు, ఆ మిగిలిన అన్నం ఏదైతే ఉందో ఆ అన్నాన్ని నువ్వు తిన్న తర్వాత తీసి మూట కట్టే కన్నా నువ్వు కంచంలో అన్నం పెట్టుకున్న దానిలో ఇంత అన్నం నా శరీరానికి ఆకలి తీర్చడానికి ఇందులో సగం అన్నం అన్నా చాలు అని ఆ వేడన్నమే నువ్వు తినకముందే ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని నువ్వు వేసుకున్న కూరలో సగం తీసి అందులో పెట్టి ఒక ఆకలిగా ఉన్న వాళ్ళకి, ఒక పెద్ద వాళ్ళకి రోడ్డు మీద కనపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో పైగా ప్రతి వాళ్ళు అనేది ఏంటంటే వాళ్ళు యాచించడం కూడా వాళ్ళ పిల్లల బలవంతం మీద యాచిస్తున్నారండి, అంతే తప్ప ఇప్పుడు అలాంటి వాళ్ళకి వేయడం వల్ల మనకేం ఉపయోగం లేదు అని చాలామంది వాదన చేస్తూ ఉంటారు. వాళ్ళు దేనికోసమన్నా యాచించని, యాచన అనేది అంటే చేయి కింద పెట్టి అడగడం అనేటువంటిది మాత్రం చేస్తున్నారు కదా. ఆ సమయానికి వాళ్ళ అవసరం ఆ అడగడం, యాచన అనేటువంటిది. ఆ అవసరాన్ని మనం కాస్త అలానే పర్ఫెక్ట్గా తీర్చలేం కదా. డబ్బు ఇవ్వకండి, దురలవాట్లకు వెళ్ళొచ్చు వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఇవ్వడం వల్ల. కనుక ఆకలి తీర్చేటువంటి అన్నాన్ని, వేడివేడి అన్నాన్ని, వాళ్ళకి ఆ వేడన్నం దొరకపోవచ్చు. ఆ అన్నాన్ని చక్కగా వాళ్ళు మీరు ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ, లేదు మీ పనుల మీద మీరు బయటికి వెళ్తూ ఆ చిన్న డబ్బాలో, ఆ యూజ్ అండ్ త్రో డబ్బాలు ఈ రోజుల్లో బోల్డ్ వస్తున్నాయి, లేదా ఒక విస్తరాకులో పెట్టుకుని ఆ విస్తరాకు మన ఎదురకుండా మనకి వీలైనంత దగ్గరలో కనపడేటువంటి వాళ్ళకి గనక మనం ఇచ్చినట్లయితే వాళ్ళు తృప్తిగా అన్నాన్ని తిన్నట్లయితే, ఇంక్లూడింగ్ ఇంట్లో మీరు వేసుకుని చక్కగా నెయ్యి వేయండి, దాంతోపాటుగా కొద్దిగా పెరుగు పెట్టండి. ఓ చాలా చాలా చేయక్కర్లేదు, నేను అనేది ఒకటి, పూటకొకళ్ళకి మీరు తినేదానిలో కొంత భాగాన్ని తీసి వాళ్ళకి ముందు పెట్టి, ముందు ఒక భాగాన్ని తీసి పక్కన పెట్టి మిగతా మీ ఆకలి తీర్చుకుని మీ పనులు మీరు చూసుకుని, అలాగే మీరు ఇంట్లో రకరకాల వస్త్రాలు కొనుక్కుంటూ ఉంటారు, కట్టుకుంటూ ఉంటారు, అందులో ఉన్నంతలో మంచి కండిషన్లో ఉన్నటువంటివి, ఇంత మించి నాకు అక్కర్లేదు, లేదా సరిపోకుండా ఉన్నటువంటివి అనుకోకుండా కొన్ని కొనుక్కుంటాం, ఎక్కువ వేసుకోకుండానే బాడీ షేప్లో మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. ఇలాంటి వస్త్రాలు మళ్ళీ రీసేల్ చేద్దాం అనేటువంటి ఆలోచన లేకుండా వీలైనంత వరకు ఆ వయసు వాళ్ళు కనుక కనపడినట్లయితే వాళ్ళకి చక్కగా ఇస్తూ ఉండడం. పెద్దవాళ్ళు చలికాలం వస్తూ ఉంటుంది, రగ్గులు లాంటివి ఏదన్నా మన ఇంట్లో ఉన్నవి పాతవి ఎక్కువ మనం వాడుకోనివి ఇలాంటివన్నీ వాళ్ళకి దానం చేస్తూ ఉండడం. ఇలాంటి దాన గుణాల్ని కనుక పెంచుకున్నట్లయితే అప్పుడు మాత్రమే తినడానికి యోగ్యత వస్తుంది. నువ్వు ఎప్పుడైతే నీకు ఉన్నది ఇస్తావో అప్పుడు మాత్రమే ఈ 5 వేళ్ళు లోపలికి వెళ్ళేటందుకు సరైనటువంటి యోగ్యత మనకి లభిస్తూ ఉంటుంది. ఆ యోగ్యతని పరిపూర్ణంగా అనుభవించాలి అంటే దాంతోపాటుగా మనకున్నటువంటి ప్రయత్నపూర్వకంగా చేసుకున్నటువంటి ఇటువంటి దాన గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని సంపూర్ణంగా మనం అలవాటు చేసుకుంటూ ఇంకా మన దైనందిక జీవితంలోకి తీసుకొచ్చుకుంటూనే దాంతోపాటు చేయవలసింది ఏమిటి అంటే నిత్యము భగవన్నామ స్మరణలో భగవంతుడికి పుష్పానికి అలదినటువంటి గంధాన్ని కనుక పరమేశ్వరుడికి సమర్పించినట్లయితే, అంటే ఇప్పుడు మనం గంధం సమర్పయామి అని అంటూ ఉంటాం, పంచోపచార పూజలు చేస్తూ ఉంటాం. ఆ పంచోపచార పూజ అంటే అర్థం ఏంటంటే దీపారాధన చేయడం. దీపారాధన చేసిన వెంటనే పుష్పాలు, మనం తెచ్చుకున్నటువంటి పుష్పాలు స్వామికి అలంకారంగా పెడుతూ ఉండడం. ఒక పుష్పానికి గంధాన్ని అలది ఆ గంధాన్ని పరమేశ్వరుడి పాదాల దగ్గర అర్పిస్తూ ఉండడం. దాంతోపాటుగా ధూపాన్ని సమర్పించిన తర్వాత నైవేద్యాన్ని ఇస్తూ ఉండడం. దీప, ధూప, పుష్ప, గంధ నివేదనలు ఈ ఐదింటితో కూడుకున్నటువంటిది పంచోపచార పూజ అంటాం. ఆ పంచోపచార పూజ నిత్యము చేసేటువంటి ఏ ఇల్లు అయితే ఉంటుందో కనీస పక్షంలో పంచోపచార పూజ, అంతకు మించి ఇంకా బాగా చేయాలి అనుకుంటే షోడశోపచార పూజ, అంతకు మించి ఇంకా విశేషంగా చేయాలి అనుకుంటే చతుషష్ఠోపచార పూజ. కనుక మనిషి నిత్యము చేయవలసింది ఏమిటి అంటే మన ఇంటి కోసం మనమే దీపం వెలిగించుకోవడం. ఏ ఇల్లు అయితే దీపం లేకుండా ఉంటుందో ఆ ఇల్లు శ్మశానంతో సమానము అని చెప్తూ ఉంటుంది శాస్త్రం. కనుక తప్పనిసరిగా దీపం వెలిగించుకుంటూ ఉండడం. ఆ దీపంతో పాటు కనీసం 2 పూలు తీసుకొచ్చి భగవంతుడికి ఎక్కడైతే మనం మూల స్వరూపం ఇంటికంతటికీ కూడా ఏదైతే ప్రధానమైనటువంటి ఈశ్వర భాగం దాన్ని మనం దేవతార్చన మండపం అని చెప్తూ ఉంటాం. ఆ మండపం దగ్గర మాత్రమే పూలని మనం ఆరాధనగా పెడుతూ ఉండాలి, దీపారాధన చేస్తూ ఉండాలి. అంతకుమించి ఇంట్లో చాలా బొమ్మలు పెట్టుకుంటూ ఉంటాం, మనకి దేవుడు ఫోటోలు పెట్టుకుంటూ ఉంటాం, వివిధ రకాలైనటువంటి విగ్రహాలు సరదాగా కొని ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం, కృష్ణుడని గోవులని ఇలా అన్నింటి దగ్గర పూలు పెడుతూ ఉంటారు. అలా ఆవాహన చేసినట్లయితే ఇంటికంతటికి కూడా మళ్ళీ నివేదన అనేటువంటి సమర్పించాలి. ఎప్పుడైతే అలా చేస్తూ ఉంటామో అది సరైనటువంటి దేవతార్చన కాదు. అది మనం భగవంతుడిగా కాకుండా కేవలం అది మనం ఎక్కడ చూసినా భగవద్ దర్శనం జరిగేటట్లుగా మూర్తి విగ్రహాలని అట్టుపెట్టుకోవాలి తప్ప మళ్ళీ దానికి ఆరాధన అనేటువంటిది మొదలెట్టామంటే మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కనుక అటువంటి విధానాన్ని కాదనుకుంటూ ఎక్కడైతే మనం ఇంటి మొత్తానికి ఒక దేవతార్చన మండపాన్ని ఏర్పాటు చేసుకుంటామో ఆ దేవతార్చన మండపంలో దీపారాధన చేయవలసిందే, పూలను చక్కగా అలంకారంగా పెట్టుకోవాల్సిందే. ఒక పువ్వుకి ఏదో మామూలుగా గంధం అనగానే ఇలా వేలుతో తీసి ఇలా జల్లుతూ ఉంటారు అందరూ. అలా వేలుతో తీసి జల్లకుండా సుకుమారుడైనటువంటి భగవానుడికి పువ్వుతోనే సుకుమారంగా ఆ గంధాన్ని తీసుకుని ఆ భగవానుడి పాదాల దగ్గర అర్పణ కనుక చేసినట్లయితే ఎవరైతే నిత్యము పుష్పముతో కూడుకున్నటువంటి గంధాన్ని పరమేశ్వరుడికి అర్పిస్తూ ఉంటారో అటువంటి వారికి పట్టుకున్నదల్లా బంగారముగా, అంటే బంగారం ఇప్పుడు చూడండి గంధం ఏ రంగులో ఉంటుంది? బంగారు వర్ణంలో ఉంటుంది. ఆ బంగారు వర్ణంతో కూడుకున్న దానిపై నువ్వు దేంతో కలుపుతున్నావు? సుమధురమైనటువంటి సుమనోహరమైనటువంటి పుష్పంతో పాటు కలుపుతున్నావు. ఆ పుష్పంతో కూడుకున్నటువంటి గంధాన్ని ఎప్పుడైతే పరమాత్మకి ఎవరైతే సమర్పిస్తారో, ఎలా అత్యద్భుతమైనటువంటి త్రికరణ శుద్ధితో, ఆ త్రికరణ శుద్ధిగా ఎవరైతే పరమాత్మ పాదాల దగ్గర గంధాన్ని సమర్పిస్తాడో పుష్పంతో సహా, అటువంటి వాడికి జీవితంలో ఏది పట్టుకుంటే అదే బంగారం అయిపోతుంది. అంతకు మించినటువంటిది లేదు. ఇది మనం శ్రద్ధగా చెయ్యం. ఆ ఆలోచన మనస్సులో పెట్టుకుని, స్వామి నీకు ఇంత, నాకు ఈ జీవితానికి నువ్వు ఇచ్చినటువంటి ఈ అనుగ్రహాన్ని నీకే సమర్పిస్తున్నాను అనేటువంటి భావంతో చేయం. అదొక పనిగా చేస్తాం. ఆ పనిగా కనుక చేయకుండా దాన్ని ఒక అద్భుతమైనటువంటి అనుగ్రహంగా భావిస్తూ కనుక ఆ కైంకర్యం చేసినట్లయితే తప్పనిసరిగా జీవితంలో ఈ కోరిక ఏది నేను పట్టుకుందల్లా, నేను ఎందులో చేపెడితే అందులో నాకు సక్సెస్ రావాలి, నేను ఎక్కడ కాలు పెడితే అక్కడ నాకు విజయం అనేటువంటిది ప్రాప్తి అవ్వాలి, ఇలాంటి ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళకి తప్పనిసరిగా మీ ఏ మతానికి సంబంధించిన ఏ దేవతార్చన మీరు చేసినా, ఏ దైవారాధనలో మీరున్నా సరే, అన్ని వర్ణాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా వాళ్ళు నమ్ముకున్నటువంటి ఆ దేవతకి, ఆ గురువుకి, ఆ స్వరూపానికి, ఆ మూర్తికి కనుక ఇటువంటి అర్చన కనుక చేసినట్లయితే సర్వతోభివృద్ధి జరుగుతుంది అనడంలో ఎట్టి సందేహము లేదు. దాంతోపాటుగా వీలైనంత వరకు ఆ దేవతామూర్తికి సమర్పించినటువంటి ఆ పుష్పంతో కూడుకున్నటువంటి గంధాన్ని పూజ అనంతరం రోజు నైవేద్యం పెట్టాలి. ఏం నైవేద్యం పెట్టాలి అంటే మీకు అవకాశం ఉంటే వండుకున్న దాన్ని ఉల్లి వెల్లుల్లి లేకుండా నైవేద్యం పెట్టాలి. లేదంటే అలా పెట్టడం మాకు కుదరట్లేదు, 2 అరటిపళ్ళు లేదు పాలల్లో కాస్త బెల్లం వేసి స్వామికి నివేదనగా ఇస్తూ ఉండాలి. ఇటువంటి నివేదన అయిన తర్వాత మీ పూజ అనంతరం బయటికి వెళ్ళే సమయంలో ఆ పుష్పం మీద ఉన్నటువంటి గంధాన్ని పాలభాగం మీద ఇక్కడ కనుక పెట్టుకుని మీరు బయటికి వెళ్తే ఆ ముఖ దర్శనాన్ని చేసినటువంటి ఎవరికైనా సరే మీతో చేసేటువంటి లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు కావచ్చు, బిజినెస్ పరంగా వచ్చేటువంటి లావాదేవీలు కావచ్చు, మాటలు కావచ్చు, మీటింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీకు విజయాన్ని అందించేటువంటివిగా ఉంటాయి. ఈ చిన్న సూత్రాన్ని కనుక పాటించినట్లయితే అందరూ కూడా తాము అనుకున్నటువంటి పనులలో విజయాన్ని తప్పక సాధించేటువంటి అవకాశం సమృద్ధిగా లభిస్తుంది అనడంలో ఎట్టి సందేహము లేదు. ప్రయత్నించండి, ఆనందాన్ని అనుభవించండి. మీరు ఆనందాన్ని అనుభవించిన తర్వాత ఇదే విషయాన్ని ఇంకో 10 మందికి తెలియజేసే ప్రయత్నం చేయండి. అందరూ బాగుందాం, ఆ బాగున్న సమాజంలో మనం కూడా ఒకరిగా ఉందాం. వచ్చే ఎపిసోడ్లో మరో మంచి విషయంతో కలుద్దాం. అంతవరకు నమస్కారం.